రిబ్కా చాలా చక్కనిది, యవనస్తురాలు, భక్తి కలిగినటువంటి బిడ్డ. ఒకనాడు నీళ్లు చేదుకొనుటకు ఆమె వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో అప్పటికే ఎలియాజరు తన యజమానుడు చెప్పిన దాని గురించి ఆ పని విషయమై వచ్చి మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఆ సమయమందు రిబ్కా మరి నీళ్లు చేదుకొనుటకు వెళ్ళి ఆయన దాహమిమ్మని అడిగినప్పుడు ఆయనకు నీళ్లు ఇవ్వటమే కాదు, తన ఒంటెలన్నిటికి కూడా నీళ్లు చేదిపోసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మన బిడ్డలు ఎలాగున్నారు? మరి ఒక పని చెప్తే మరి చేయనటువంటి ఎదురు చెప్పే స్త్రీలుగా, యవన బిడ్డలుగా కనబడుతున్నారు. కానీ రిబ్కాలో మరి వినయము, విధేయత కనబడతా ఉంది. ఆమె చేసిన ఆ మంచి పనిని బట్టి దేవుడు రిబ్కాను ఆశీర్వదించాడు. ఓ సహోదరి, సహోదరి, నీవు కూడా దేవుని భయము.